హైదరాబాద్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా వావ్ తెలంగాణలోని పాఠశాలలకు కాలేజీలకు బంద్. దసరా పండుగ సందర్భంగా holidays ప్రకటించారయ్యో. తెలంగాణలోని సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడో తారీఖు వరకు పదమూడు రోజులు సెలవు ప్రకటించడం జరిగింది. మా అమ్మ ఎంజాయ్ అనమాట, మామూలు కాదే. ఈ అమ్మాయిగా సెలవులు వచ్చిందంటే నిజంగా అసలు జైలు నుంచి రిలీజ్ అయినంత హ్యాపీగా ఉంటారు కదా పిల్లలు. సో అదేవిధంగా కాలేజీ వాళ్ళకైతేనేమో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదో తారీఖు వరకు సెలవులు అధికారికంగా ప్రకటించినట్టుగా తెలంగాణ ప్రభుత్వం వివరించడం జరిగిందనమాట. వారు వా సూపర్ కదా. సో అదేవిధంగా ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులు ప్రకటించడం జరిగిందనమాట. ఇంకేంది పిల్లలు చిచ్చర పిడుగులు, ఆ ఇక సంఖ్యలు దిగిపోయినాయి, ఇక మామూలు కాదు. ఆడతారు, దూకుతారు, స్విమ్మింగు, ఆ గొడవలు, ఫైటింగ్లు, అసలు ఇక మామూలు కాదు. తూనీగా తూనీగా టరడానా చిన్ని చిన్ని ఆటలు, చిన్ని చిన్ని చిలిపి చేష్టలు, హాహా హా బాగుంటాయి కదా చిన్నతనంలో. ఎనీవే అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు. నమస్తే నమస్తే, టాటా, బాయ్ బాయ్.